బాబు కుర్రోళ్ళు, మనలో చాలామంది పనులు దొరకట్లేదు, పనిలోకి వెళ్తే జీతం సరిగ్గా రావట్లేదు, చదువు అయిపోయిన వాళ్ళు జాబ్కి వెళ్ళమంటే ఇంటి దగ్గర ఏం చెబుతారంటే అందులో కంపెనీ జీతం తక్కువ ఇస్తుంది, జీతం ఎక్కువ ఇచ్చే కంపెనీకి వెళ్తున్నాం, ఇలాంటి అంతా చెబుతారన్నమాట కథలు. అవన్నీ అలా చెప్ చెప్పి ఇంటి దగ్గరే కూర్చుంటే వాళ్ళు ఉపకారమే ఉండదు. పని ఏదో ఒక పని, జీతం కొంతే వచ్చిందా ఎక్కువే వచ్చిందా, వేలల్లో వచ్చిందా లక్షల్లో వచ్చిందా అని కాదు, ముందు వెళ్ళాలన్నమాట. నువ్వు ఇల్లు కదిలి వెళ్తేనే కదా నీ టాలెంట్ ఏంటో తెలుస్తుంది, బయట సమాజం ఎలా ఉందో తెలుస్తుంది. అంతేగాని మన ఇంట్లోనే కూర్చుని ఇంత కావాలి అంత కావాలి ఎంత అయితే వస్తాను ఇలా చాలామంది నేను నేను చూశాను. అంటే ఒకప్పుడు నేను అలా చెప్పలేదు అనుకోండి, కానీ చాలామందిని చూశాను అనమాట. ఒకరోజు ఒక గంట, ఈరోజు అయిపోయింది రేపు రాదు. ఏదైనా సరే ఆ టయానికి నిర్ణయాలు తీసుకోవాలి. అదృష్టం వచ్చినప్పుడే తలుపు తీయాలి తప్ప అదృష్టం వెళ్ళిపోయాక మనం తలుపు దగ్గర కాపలా కాసిన ఉపకారం ఉండదు. ఏం చేయాలన్నా సరే ఒక అవకాశం వస్తుంది మనిషికి. అవకాశం వచ్చినప్పుడు వెంటనే ఉపయోగించుకోవాలి. ఏదో వంకలేడటం వల్ల ఉపకారం లేదు, సరేనా? జీతం ఎంతో కొంత మీ ఖర్చులకు వచ్చినా సరిపోద్ది. మీరు ఇంటి దగ్గర భారం అవ్వకుండా మీ సంపాదన మీరు సంపాదించుకుని మీ ఖర్చు మీరు ఖర్చు పెట్టుకున్నా సరిపోతుంది. గట్టిగా మాట్లాడితే మీ హాస్టల్ ఫీజులు మీకు సరిపోయినా సరిపోద్ది. అందుకని ట్రై చేయండి. ఇంటి దగ్గర కూర్చోకుండా రా బాబు, అర్థం చేసుకుంటారా కొంచెం.